ఎస్డిఆర్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం డిప్యూటీ సీఎం హీరో కొణితల పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా ఈ నెల ఇరవై నాలుగో తేదీ విడుదల కానుంది అయితే ఇప్పటి నుంచే ఒంగోలులో ఈ సినిమా సందడి మొదలైంది నగరంలో పలుచోట్ల భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు జనసేన నేత బాలినేని శ్రీనివాస్ రెడ్డి అభిమానుల పేరుతో మెయిన్ సర్కిల్ వద్ద బ్యానర్లు పెట్టారు సినిమా యూనిట్ కు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ప్లెక్సీలు వెలిశాయి కాగా ఒంగోలు బాలనేని అభిమానుల పేరిట ఏర్పాటు చేసిన హరిహర వీరమల్లు సినిమా ప్లెక్సీలను కార్పొరేషన్ సిబ్బంది తొలగించారు అనుమతి లేకుండా వీటిని పెట్టడంతో తొలగించినట్లు సమాచారం అయితే కొద్దిసేపటికి వాటిని మున్సిపల్ అధికారులు తొలగించడంతో రగడ మొదలైంది గతంలోనూ పవన్ బాలినేని ప్లెక్సీలు తొలగించారని ఎవరు అండ చూసుకుని పవన్ కళ్యాణ్ ప్లెక్సీలు తొలగించారంటూ జనసేన బాల్నేని అభిమానులు ఫైర్ అయ్యారు పవన్ గారి పరిహార వేరే చిత్ర విలువ సందర్భంగా ఒంగోలులోని ఇరవై మూడో తారీఖు సాయంత్రం ప్రీమియర్ చేయడం జరుగుతుంది ఈ ప్రీమియర్ షోకి మాజీ మంత్రివర్యులు బాలయ శ్రీనివాసరెడ్డి గారు కూడా హాజరవుతున్నారు కాబట్టి జనసేన నాయకుల కార్యక్రమం అందరూ కలిసి ఒంగోలు నగరంలో ఫ్లెక్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది దీంట్లో భాగంగా ఈరోజు మున్సిపల్ అధికారులు చెక్ సెంటర్లోని లోని తొలగించడం జరిగింది అదేవిధంగా ప్లెక్సీలు చింపి మరీ తీసుకెళ్లి మున్సిపాలిటీ పెట్టడం జరిగింది గతంలో కూడా ఒక మూడు నెలల కింద కూడా ఇలానే పిక్సీలు జనసేన పార్టీ ఇప్పుడు సీఎం పవన్ కళ్యాణ్ చిప్పడం జరిగింది అంటే మీరు ఖచ్చితంగా జనసేన మాత్రమే చింపుతున్నారా లేకపోతే ఎవరి ఎవరికి కలిగిలేదు కేవలం జనసేన పార్టీ మాత్రం కలిగిస్తున్నారంటే ఎప్పుడీ సీఎం అయినా కూడా నీకు లెక్కలేదా అంటే ఎవరన్నా చూసుకొని చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలో ఉంది దాంట్లో భాగంగా టీడీపీ జనసేన బీజేపీ కాబట్టి కూటమిలో ఉన్న ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటోలో ఏ చేస్తున్నారంటే మీరు ఎవరిన చూసుకొని చేస్తున్నారో గుర్తు పెట్టుకున్న అధికారులందరికీ ఒక రోజు అంటూ వస్తుంది గుర్తు పెట్టుకోండి కర్మ సిద్ధాంతం ఎవరిని వదిలిపెట్టదు కాబట్టి మీరు మీ పని మీరు చేసుకుపోతే బాగుంటుంది

చర్చారాకెట్ చేస్తారా ఏం చేసా ఇది సెంటర్ లో ఒకటి అర్థం వ్యక్తిగతంగా గతంలో నలభై ఆరు రోజులు జరుగుతుంది పాటిస్తున్నాను మీరు మీరు ఎలా చాలా చాలా ఇబ్బంది అవుతుంది చెప్పాముంది గారు మీకు చెప్పండి ఇబ్బంది అయితే అయితే మేము